ఉత్తమ చిత్రం కల్కి, ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్. ఇవి ఇక్కడ మొత్తం కూడా సినిమాలకు సంబంధించినటువంటి ఏమి ఎక్కడ వచ్చిందనేటువంటి లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వీలైతే మట్టుకైతే రాసి పెట్టుకోవడానికి ట్రై చేయండి ఒక్కసారి.
గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. 2024 సంవత్సరానికి గాను మొదటి ఉత్తమ చిత్రంగా ప్రభాస్ నటించిన కల్కి, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్ గద్దర్ పురస్కారానికి ఎంపికయ్యారు. జూన్ 14న హైటెక్స్ వేదికగా గద్దర్ అవార్డులు ప్రదానం చేయనున్నారు.
తెలుగు సినిమాలకు గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనకు అనుగుణంగా 2024 సంవత్సరానికి నటి జయసుధ నేతృత్వంలోని జ్యూరీ పురస్కార విజేతల్ని ప్రకటించింది. మొత్తం 11 కేటగిరీల్లో 2024 సంవత్సరానికి గాను ఉత్తమ చిత్రాలు, వ్యక్తిగత విభాగాలు, స్పెషల్ జ్యూరీ అవార్డుల్ని ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా ప్రభాస్ హీరోగా నటించిన కల్కిని ఎంపిక చేసింది. రెండో ఉత్తమ చిత్రంగా పొట్టేల్, మూడో ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్లను జ్యూరీ ఎంపిక చేసింది. ఉత్తమ బాలల చిత్రంగా 35 చిన్న కథ కాదు సినిమా ఎంపికైంది. ఉత్తమ ప్రజాదరణ చిత్రంగా ఆయ్, చరిత్ర విభాగంలో రజాకార్, జాతీయ సమగ్రత విభాగంలో కమిటీ కుర్రాళ్లు సినిమా గద్దర్ అవార్డులకు ఎంపికయ్యాయి. ఉత్తమ దర్శకుడిగా కల్కి చిత్రానికి నాగాశ్విన్, ఉత్తమ తొలి పరిచయ దర్శకుడిగా కమిటీ కుర్రాళ్లు చిత్రానికి యదువంశీ గద్దర్ అవార్డులకు ఎంపిక కాగా, ఉత్తమ నటుడిగా పుష్ప 2 చిత్రానికి అల్లు అర్జున్, ఉత్తమ నటిగా 35 చిత్రానికి నివేదా థామస్ ఎంపికైనట్లు జయసుధ ప్రకటించారు. అలాగే ఉత్తమ సహాయ నటుడిగా సరిపోదా శనివారం చిత్రానికి ఎస్జే సూర్య, ఉత్తమ సహాయ నటిగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చిత్రానికి శరణ్య ప్రదీప్ ఎంపికయ్యారు. ఉత్తమ గేయ రచయితగా రాజు యాదవ్ చిత్రానికి చంద్రబోస్, ఉత్తమ సంగీత దర్శకుడిగా రజాకార్ చిత్రానికి భీమ్స్, ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఊరి పేరు భైరవకోన చిత్రానికి సిద్ శ్రీరామ్, ఉత్తమ నేపథ్య గాయనిగా పుష్ప 2 చిత్రానికి శ్రేయా ఘోషల్ గద్దర్ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఉత్తమ హాస్య నటుడిగా మత్తు వదలరా 2 చిత్రానికి సత్య, వెన్నెల కిషోర్లను సంయుక్తంగా జ్యూరీ గద్దర్ అవార్డులకు ఎంపిక చేసింది. అదే చిత్రానికి నటి ఫరియా అబ్దుల్లాకు స్పెషల్ జ్యూరీ అవార్డు దక్కింది. ఉత్తమ బాల నటులుగా మాస్టర్ అరుణ్ దేవ్, బేబీ హారిక అవార్డులకు ఎంపికయ్యారు. ఉత్తమ కథా రచయితగా మ్యూజిక్ షాప్ మూర్తి చిత్రానికి శివ పాలడుగు, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా లక్కీ భాస్కర్ చిత్రానికి వెంకీ అట్లూరి అవార్డు దక్కించుకున్నారు. ఉత్తమ సినిమాటోగ్రాఫర్ గా గామి చిత్రానికి విశ్వనాథ్ రెడ్డి, అదే చిత్రానికి ఉత్తమ ఆడియోగ్రాఫర్ గా అరవింద్ మేనన్, ఉత్తమ ఎడిటర్ గా లక్కీ భాస్కర్ చిత్రానికి నవీన్ నూలిని అవార్డులు వరించాయి. ఉత్తమ కొరియోగ్రాఫర్ గా దేవరా చిత్రానికి గణేష్ ఆచార్యకు గద్దర్ పురస్కారం దక్కగా, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్ గా కల్కి చిత్రానికి నితిన్ జిహానీ చౌదరి, ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్ గా గ్యాంగ్స్టర్ చిత్రానికి కె చంద్రశేఖర్ రాథోడ్ అవార్డులకు ఎంపికయ్యారు. ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ గా రజాకార్ చిత్రానికి నల్ల శ్రీను, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ గా కల్కి చిత్రానికి అర్చనారావు, అజయ్ కుమార్ లకు గద్దర్ అవార్డులు దక్కాయి. లక్కీ భాస్కర్ చిత్రానికి నటుడు దుల్కర్ సల్మాన్, పొట్టేల్ చిత్రానికి నటి అనన్య, కార్ చిత్రానికి దర్శకుడు సుజీత్ సందీప్, రాజు యాదవ్ చిత్రానికి నిర్మాతలు ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లెపల్లికి స్పెషల్ అవార్డులు వరించాయి. అలాగే ఉత్తమ తెలుగు సినిమా పుస్తకంగా ప్రముఖ సినీ పాత్రికేయులు రెంటాల జయదేవ్ రచించిన మన సినిమా ఫస్ట్ రీల్ కు స్పెషల్ జ్యూరీ దక్కింది. అవార్డుల్లో కల్కి, లక్కీ భాస్కర్ 4 చొప్పున, 35 ఇది చిన్న కథ కాదు, రజాకార్ చిత్రాలు 3 చొప్పున, పుష్ప 2, కమిటీ కుర్రోళ్లు, పొట్టేలు చిత్రాలు 2 అవార్డులు దక్కించుకున్నాయి. గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వటం సముచితమన్న జ్యూరీ సభ్యులు ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా పారదర్శకంగా సినిమాలు ఎంపిక చేసినట్లు వివరించారు.
I congratulate all the winners. ముఖ్యంగా ఈ అవార్డ్స్ లో ఎలా గవర్నమెంట్ మాకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చింది. మా జ్యూరీ మెంబర్స్ అంతా మేమందరం 40 రోజులు సినిమా చూసి దాదాపు 65 సినిమాల దాకా చూసాము. చాలా మంచి సినిమాలు వచ్చింది. బట్ మీరు చూసారు అవార్డ్స్ ఎలా ఉంటుందో. So the best of best K awards ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా మీరు అవార్డ్స్ చూస్తే చాలా మంది చిన్న సినిమాలు కూడా మేము చిన్న సినిమాలు అంటే న్యూ కమర్స్ కి, చిన్న పిక్చర్స్ కి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. And according to the jury మా మెంబర్స్ కానీ నేను కానీ మేమందరం కూడా యునానిమస్ గా ఈ అవార్డ్స్ సెలెక్ట్ చేయడం జరిగింది.
మేము స్క్రీనింగ్ స్టార్ట్ చేసి 30-32 రోజులు సినిమాలు చూసాం. ఆ ఫస్ట్ డే తర్వాత మేము నిన్న సీఎం గారి దగ్గరికి వెళ్ళి మా ఒపీనియన్ ఆయనకి కవర్ ఇచ్చేంత వరకు కూడా మమ్మల్ని ఎవరు కదిలించలేదు, ఎవరు మాట్లాడలేదు. సో it's totally jury ఒక డెసిషన్ తీసుకుని ఇచ్చిన అవార్డ్స్. అవార్డ్స్ దానికి ఒక పేరు పెట్టారు. That's like Gaddar గారు ఏమి చిన్న మనిషి కాదు. How big he is we all know. And it's అందరూ welcome చేసిన.
గద్దర్కు సంబంధించినటువంటి కొత్తగా స్టార్ట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఫిల్మ్ అవార్డ్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో రావడానికి ఛాన్స్ ఉంది. ఇవన్నీ కూడా రాసి పెట్టుకోండి ఒక్కసారి. ఇవి దానికి సంబంధించినటువంటి న్యూస్. ఓకేనా? మిగిలినటువంటిది అయితే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఉత్తమ చిత్రం కల్కి, ఉత్తమ నటుడుగా అల్లు అర్జున్. ఇవి ఇక్కడ మొత్తం కూడా సినిమాలకు సంబంధించినటువంటి ఏమి ఎక్కడ వచ్చిందనేటువంటి లీస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వీలైతే మట్టుకైతే రాసి పెట్టుకోవడానికి ట్రై చేయండి ఒక్కసారి. ఓకేనా? ఇంతసేపు మనం న్యూస్లో చూసిన అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉత్తమ చిత్రం చూసుకోండి. ఉత్తమ చిత్రం కల్కి, ఉత్తమ ద్వితీయ చిత్రం పొట్టేల్, ఉత్తమ తృతీయ చిత్రం లక్కీ భాస్కర్, జాతీయ సమైక్యత మత సామరస్యాలకి అనుగుణంగా వచ్చినటువంటి సినిమా కమిటీ కుర్రోళ్ళు, ఉత్తమ బాలల చిత్రంగా 35 చిన్న కథ కాదు, ఉత్తమ చారిత్రకమైనటువంటి చిత్రం రజాకార్, ఉత్తమమైనటువంటి తొలి చిత్ర దర్శకుడిగా యదువంశీ కమిటీ కుర్రోళ్ళ సినిమాకు వచ్చింది. ఉత్తమ ప్రజాదరణ పొందినటువంటి చిత్రంగా ఆయ్, అదేవిధంగా ఉత్తమ దర్శకుడు వచ్చేసి నాగ్ అశ్విన్ కల్కికి సంబంధించినటువంటిది. ఉత్తమ నటుడు అల్లు అర్జున్ పుష్ప 2, ఉత్తమ నటి నివేదా థామస్ 35 చిన్న కథ కాదు. ఇట్లా మనకు మొత్తం కూడా ఆ లిస్ట్ అంతా కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఉత్తమ సహాయక నటుడు, ఇందులో అన్నిటి మనం రాసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు, కానీ కొన్ని కొన్ని మాత్రం మనం ఖచ్చితంగా అయితే రాసుకోవాల్సి ఉంటుంది. వీలైనంత మట్టుకైతే వీటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇవండి దానికి సంబంధించినటువంటి. ఇక్కడ స్పెషల్ జ్యూరీ పురస్కారాలు కూడా ఇవ్వటం జరిగింది, అవి కూడా చూసుకోండి ఒకసారి. జ్యూరీ స్పెషల్ మెర్షన్, ఇవి దానికి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరు మీద ఇస్తున్నటువంటి ఈ పురస్కారాలకు సంబంధించినటువంటి ఇవి.